ఇంటర్ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు చేశారు. మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఇరవై పరీక్షా కేంద్రాల్లో తొమ్మిది వేల మూడు వందల పదిహేడు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవబోతున్నారు. ముందస్తుగానే తొంభై రోజుల ప్రత్యేక కార్యాచరణతో ఉత్తీర్ణత శాతాన్ని పెంచేందుకు జిల్లా ఇంటర్మీడియట్ శాఖ కృషి చేస్తుంది. మనతో అన్ని వివరాలు మాట్లాడేందుకు జిల్లా మాధ్యమిక విద్యాధికారి మదర్ గౌడ్ గారు. సార్ చెప్పండి సార్, ఇంటర్ పరీక్షకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎలా కొనసాగుతుంది?
నమస్తే సార్. మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా పరీక్షలు రేపటి నుంచి అనగా మార్చి ఐదు నుంచి స్టార్ట్ అవుతున్నవి. మార్చి ఐదు నుంచి మనకు ఇరవై రెండో తారీఖు వరకు ఎగ్జామ్స్ ఇరవై సెంటర్లో జరుగుతున్నవి. ఈ ఇరవై సెంటర్లో కూడా అన్ని ఏర్పాట్లు పూర్తయినవి. ప్రతి సెంటర్లో కూడా సీసీ కెమెరాలు, డ్రింకింగ్ వాటరు, ఫర్నిచరు, ఇంకా టాయిలెట్స్ సౌకర్యాలు కల్పించడం జరిగింది. మొత్తం జిల్లా వ్యాప్తంగా సుమారు తొమ్మిది వేల మూడు వందల మంది విద్యార్థులు ఈ పరీక్షకు హాజరవుతున్నారు. మొత్తం ఈ పరీక్షకు గాను ఇరవై సెంటర్లకు గాను ఇరవై చీఫ్ సూపరింటెండెంట్లు, ఇరవై డిపార్ట్మెంటల్ ఆఫీసర్సు, అలాగే ఒక ఫ్లయింగ్ స్క్వాడు, ముగ్గురు సభ్యులతో కూడిన ఒక ఫ్లయింగ్ స్క్వాడు, నలుగురు సిట్టింగ్ స్క్వాడు ఈ పరీక్షకు ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా వీరు అన్ని పరీక్షా కేంద్రాలని తనిఖీ చేయడం జరుగుతుంది. అలాగే పరీక్ష ప్రతి పరీక్షా కేంద్రంలో కూడా గేటు దగ్గర, అలాగే పరీక్షా పేపర్లు, క్వశ్చన్ పేపర్లు ఓపెన్ చేసే రూమ్లో, క్యారిడార్లో సీసీ కెమెరాలు అమర్చడం జరిగింది. విద్యార్థులందరూ కూడా ప్రశాంత వాతావరణంలో పరీక్ష రాయాలని కోరుకుంటున్నాను.
సార్ చెప్పండి సార్, పరీక్ష నిర్వహణకు సంబంధించినటువంటి ఏ ఏ శాఖ నుంచి బాగా ఏ ఏ శాఖను భాగస్వామ్యం చేస్తున్నారు?
ఈ పరీక్షకు సంబంధించింది అన్ని శాఖల ప్రోద్బలంతో, అంటే ముఖ్యంగా కలెక్టర్ గారు, రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు సమన్వయంతో ఈ పరీక్షలు సజావుగా జరిగేటట్టు చూడటం జరుగుతుంది. అలాగే ఇంటర్మీడియట్ బోర్డు నుంచి వారి యొక్క బోర్డు అధికారులు సూచనల మేరకు ఈ ఎగ్జామ్స్ పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. వారు పదే పదే జూమ్ మీటింగ్ ద్వారా అనేక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. కొత్తగా ఈసారి ఇన్స్ట్రక్షన్లో ప్రతి సంవత్సరం లాగా కాకుండా ఈ సంవత్సరంలో ఒక నిమిషం నిబంధన అనేది సడలింపు జరిగింది. ఆ ఒక నిమిషం బదులు ఐదు నిమిషాలు లేటుకు వచ్చినా కూడా అనుమతించడం జరిగింది. అంటే తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు విద్యార్థి హాజరు కావచ్చు. ఈ నిబంధన ఈ సంవత్సరం నుంచి అమల్లోకి వస్తుంది. విద్యార్థులు ఎందుకైనా మంచిది, ముందుగా గంట ముందే ఎగ్జామినేషన్ కేంద్రానికి చేరుకుంటే ప్రశాంతంగా విద్యార్థులు పరీక్షలకి హాజరు కావచ్చు.
కొన్ని పరీక్షా కేంద్రాల్లో మంచినీటి వసతి కావచ్చు, మరుగుదొడ్ల వసతి లేదనేది టాక్ ఉంది, దీన్ని ఎలా చేస్తారు?
లేదు సార్, ప్రతి కేంద్రాన్ని సందర్శించడం జరిగింది. రెవెన్యూ ఆఫీసర్స్ కానీ పోలీస్ ఆఫీసర్స్ సందర్శించి వారికి అక్కడున్న చీఫ్ సూపరింటెండెంట్లకి వాళ్ళకి గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి కేంద్రంలో కూడా మంచినీటి సౌకర్యం కానీ, టాయిలెట్ సౌకర్యం కానీ అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
చెప్పండి, ఉత్తీర్ణత శాతాన్ని పెంచేందుకు ప్రత్యేక కార్యాచరణతో ముందుకు వెళ్ళారు, ఇది సక్సెస్ అవుతుంది అంటారా?
ఈ సంవత్సరం మనకు కొత్తగా కమిషనరు ఆదిత్య కృష్ణ గారు అక్టోబర్లో రావడం జరిగింది. సార్ వచ్చి రాగానే నైంటీ డేస్ యాక్షన్ ప్లాన్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఈ నైంటీ డేస్ యాక్షన్ ప్లాన్లో ప్రతి లెక్చరర్ కూడా రోజువారీ ప్లాన్ ప్రకారం విద్యార్థులకు బోధన అనేది చేయడం జరిగింది. ఈ ఈ ప్లాన్ ద్వారా పిల్లల్లో ఉత్తీర్ణత శాతం పెరుగుతుందని మేము భావిస్తున్నాము. స్టడీ అవర్లు కానీ, ఇంకా లాంగ్ ఆబ్సెంట్ అంటే విద్యార్థులు చాలా కాలం నుంచి హాజరు కాని విద్యార్థుల్ని రప్పించి వాళ్ళకి స్పెషల్ క్లాసులు తీసుకొని ఇంపార్టెంట్ క్వశ్చన్ తీసుకొని వాళ్ళకి ఉత్తీర్ణత పెంచే విధంగా కృషి చేయడం జరుగుతుంది.
చివరిగా విద్యార్థులకు ఏం సూచన చేయదలుచుకున్నారు? పరీక్షలు నిర్వహించేటువంటి అధ్యాపకులకు కావచ్చు, సిబ్బందికి, ఉద్యోగులకు ఏం సూచన చేయదలుచుకున్నారు?
పరీక్షలన్నీ కూడా సజావుగా ఇప్పుడు అందరికీ గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. పరీక్ష ఒక పరీక్షా కేంద్రంలో సిఎస్, DO, invigilators, ఇంకా పోలీస్ సిబ్బంది, ఏఎన్ఎం, ఇంకా అటెండర్సు, స్వీపర్స్ వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరూ కూడా సమన్వయంతో పనిచేస్తున్నారు. విద్యార్థులు సకాలంలో గంట ముందు పరీక్షా కేంద్రానికి చేరుకోవాలి. విద్యార్థులు రాసేటప్పుడు ఆదరాబాదరా కాకుండా ప్రశాంతంగా క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే వాళ్ళు ముందుగా తెలిసిన క్వశ్చన్లకి ఆన్సర్ రాస్తే వాళ్ళ కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. తర్వాత మిగతా క్వశ్చన్లు కూడా ఆలోచించి అన్ని ప్రశ్నలకు సమాధానం రాయటం రాస్తే బాగుంటుంది. వాళ్ళు గాబార పడకుండా కొంచెం రాసే విధానంలో కూడా పారావైజ్గా సైడ్ హెడ్డింగ్లు పెట్టి అండర్లైన్ చేసి రాస్తే ఒక క్రమపద్ధతిగా రాస్తే వాళ్ళు ఉత్తీర్ణత పొందుతారు. ప్రశాంతమైన వాతావరణంలో ఎగ్జామ్ జరగడానికి మా వంతు కృషి మేము చేస్తాం.
Thank you sir. మహబూబాబాద్లో అత్యంత అత్యుత్తమ ఉత్తీర్ణత సాధించేందుకు ముందస్తు ప్రణాళికతో పకడ్బందీగా విద్యార్థులను ప్రిపేర్ చేసిన, అదేవిధంగా ఇంటర్ పరీక్ష ఏర్పాట్లు అన్ని.